నమస్తే అండి, నా పేరు గౌతమ్ కుమార్. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి దాల్చిన చెక్క అంటే సినమన్ స్టిక్. ఈ సినమన్ స్టిక్ వలన మనకి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి ఒక నార్మల్ పర్సన్కి, లేదంటే ఒక డయాబెటీస్ పేషెంట్కి, లేదంటే ఒక హైపర్టెన్సివ్ పేషెంట్కి, ఒక కార్డియాక్ పేషెంట్కి, ఒక కిడ్నీ రోగంతో బాధపడుతున్న పేషెంట్కి ఎలా ఉపయోగపడతాయి? మన అందరికీ తెలిసిన కామన్ పాయింట్ ఏంటంటే పసుపు antiviral, antifungal, antibacterial, antibiotic and anti inflammatory. So పసుపుకి ఎలాంటివి అయితే గుణాలు ఉన్నాయో ఇంచుమించు అలాంటి గుణాలు కలిగిన మరొక మనం ఎప్పుడు తరచుగా యూజ్ చేసే మసాలా సినమన్ స్టిక్ అంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్క రూపంలో కానీ పొడి రూపంలో కానీ ఈ రెండు రూపంలో కానీ మనం తీసుకోగలిగితే మన డైట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆ హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. దానికి కూడా anti bacterial, anti fungal, anti inflammatory. Anti inflammatory అంటే వాపుని తగ్గించే గుణం. యాంటీ బ్యాక్టీరియల్, మన బాడీలో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి అప్పుడప్పుడు జనాలకి. ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడా వాటిని తగ్గించే గుణము ఈ దాల్చిన చెక్కకు ఉంటుంది. నెక్స్ట్ అలానే యాంటీ ఫంగల్, మన బాడీలో స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినప్పుడు యాంటీ ఫంగల్గా కూడా అది యాక్ట్ చేస్తుంది. జనరల్గా మనం యాంటీ ఫంగల్ ఆయింట్మెంట్స్ అవన్నీ రాసుకుంటాం. మనకి అబ్జర్వ్ చేస్తే కనుక వేసవకాలంలో అక్కడ మన థైస్ దగ్గర అక్కడ కొంచెం మన ర్యాషెస్ లాగా వస్తుంటాయి. సో చెమట పట్టడం వలన, అలాగే లేకపోతే తడి ఉండిపోయి దాని వలన రావటం, యాంటీ ఫంగస్ ఫామ్ అవుతుంది అనమాట. దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనం న్యాచురల్గా పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ ఈ దాల్చిన చెక్క పొడి అనేది కలుపుకొని పసుపుతో పాటు కూడా కలుపుకొని తీసుకుంటే దానికి చాలా మటుకు రిలీఫ్ వచ్చేస్తుంది. సో చాలా చిన్న చిన్న వాటికి మనం పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ వాడక్కర్లేదు. ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ యూజ్ చేసుకున్నా కానీ చాలు, వాటి సేమ్ గుణాలు వాటిలోనే ఉన్నాయి. సో నెక్స్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే వాపుని తగ్గించే తత్వం. సో డయాబెటిక్ పేషెంట్స్కి చూస్తే కనుక ఫ్యాటీ లివర్, చాలామందికి ఫ్యాటీ లివర్ ఉంటుంది. అంటే లివర్ సైజ్ అనేది పెరిగిపోతుంది. లివర్లో గ్లూకోగాన్ అనే రూపంలో షుగర్ని అది దాచుకుంటూ ఉంటుంది. ఈ గ్లూకోగాన్ స్టోర్స్ని మనం బయటికి తీసేది ఫిజికల్ యాక్టివిటీ ద్వారా, డీటాక్సిఫికేషన్ ద్వారా. సో ఈ దాల్చిన చెక్కకి ఏదైతే గుణం ఉందో అది, పసుపుకి ఏదైతే గుణం ఉందో అది, ఈ రెండు కలిపి మనం తీసుకున్నప్పుడు ఆ బెనిఫిట్, హెల్త్ బెనిఫిట్, ఆ ఫ్యాటీ లివర్ కానీ ఏదైతే ఉందో, ప్యాంక్రియాస్లో ఎటువంటి సంబంధం ఉన్నా, ప్రాబ్లం ఉన్నా, అలానే కిడ్నీస్కి సంబంధించి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు కానీ, లేదంటే కిడ్నీ కొంచెం ఆ టిష్యూ కొంచెం పెరిగింది లేదంటే వాచింది అన్నప్పుడు కానీ, బాడీలో ఎలాంటి అవయవాల దగ్గర కూడా వాపు ఇంటర్నల్గా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, లేకపోతే ఒంట్లో ఏదైనా ఎయిల్మెంట్స్ కానీ డిసీజెస్ కానీ వచ్చినప్పుడు ఈ దాల్చిన చెక్క కానీ మనం డైట్లో పెట్టుకుంటే కనుక చాలా మంచిది. అండ్ అలాగే anti oxidants rich, anti oxidants అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. మన స్కిన్ టోన్కి యూజ్ అవుతాయి. మన యాంటీ ఏజింగ్ అంటే మన ఏజ్ ఒకవేళ 30-40 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఇది మామూలుగా ఏజింగ్ స్టార్ట్ అయినప్పుడు రింకిల్స్ స్టార్ట్ అవ్వడం ఇవన్నీ అవుతుంటాయి. ఈ రింకిల్స్ కూడా మనకి కొంచెం కంట్రోల్ చేసేది ఈ దాల్చిన చెక్కకి ఆ గుణం ఉందన్నమాట. అండ్ అలానే హైపర్టెన్సివ్ అంటే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఆ బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ బ్లడ్ ప్రెషర్ కూడా ఇది దాల్చిన చెక్క అనేది కంట్రోల్ చేస్తుంది. So antioxidant, antiviral, anti bacterial, antibiotic and anti inflammatory, ఈ అన్ని గుణాలు కలిపి ఉన్నది దాల్చిన చెక్క. సో దాల్చిన చెక్కను మనం ఎంత రా ఫామ్లో తీసుకుంటే మన హెల్త్కి అంత మంచిది. అది ఎప్పుడైతే మనం పొయ్యి మీద పెట్టి దాన్ని ఎక్కువసేపు వేయించి లేకపోతే ఎక్కువ ఆయిల్లో దాన్ని మనం ఫ్రై చేసి తీసుకుంటే కనుక 70% ప్రాపర్టీస్ అన్నీ వెళ్ళిపోతాయి. సో దాల్చిన చెక్క పొడి కానీ ఏదన్నా కానీ రాగా తీసుకున్నప్పుడు దాని హెల్త్ బెనిఫిట్ అనేది మనకు చాలా ఎక్కువ. అది ఎక్కడ దొరుకుతుందండి? చెట్టు యొక్క బార్క్ అంటే చెట్టు పైన ఉన్న పూత లాంటిది అనమాట అది. సో చెట్టు పైన దానికి ఒక వృక్షము అంత స్ట్రాంగ్గా ఉండగలుగుతుంది ఆ సినిమన్ స్టిక్ అంటే కనుక, ఆ సినిమాని కూడా మనం బార్క్ ఆ చెట్టు యొక్క పై పెచ్చు నుంచి తెస్తాం అనమాట. దానికి అంత పౌష్టికాహారం ఇవ్వగలుగుతుంది, ఆ వృక్షం అంత గట్టిగా నిలబడుతుంది అంటే కనుక దాంట్లోని ప్రాపర్టీసే బట్టే. లేదంటే మనకు తెలుసు, మనం చెక్క ఉంటుంది, చెదబట్టేస్తుంది, చెదబడితే కనుక ఏమవుతుంది, పాడైపోతుంది. బట్ చెట్లు అన్ని సంవత్సరాలు బతుకుతున్నాయంటే కనుక దాంట్లో ఉన్న విటమిన్స్ అండ్ మినరల్స్ మాత్రమే. అండ్ అలాగే అందులో ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఎక్కువ. ఈ ఐరన్ కూడా మనకి ఉపయోగపడుతుంది బాడీకి. సో 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ కొంచెం ఈ ఐరన్ డెఫిషియన్సీస్ అనేది రావడం అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళు కూడా దీన్ని కనుక వాళ్ళు డైలీ డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకోగలిగితే ఆ ఐరన్ అనేది కూడా బాడీకి అందుతుంది. దాల్చిన చెక్కలో కనుక చూసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్లో ఇంకో 2-3 డిస్కస్ చేసుకుందాం మనం. అయితే మనం భోజనం చేసినప్పుడు మనం చాలామంది మన సౌత్ ఇండియన్లో మనం ఫుడ్ తీసుకున్నప్పుడు ఎక్కువ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, ఆయిలీ ఫుడ్స్ కానీ, లేకపోతే ఎక్కువసేపు ఫ్రై చేసిన ఫుడ్స్ కానీ మనం తినడం అలవాటు. లేదంటే చిప్స్ తినడము, లేకపోతే దాంట్లో ఏదో జంతికలు నంచుకోవడము, ఒక కారపూస నంచుకోవడం, ఇలాంటివన్నీ చేస్తాం. సో అలా అయినప్పుడు ఏమవుతుందంటే కొంచెం పొట్టలో డిస్కంఫర్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ డిస్కంఫర్ట్ క్రియేట్ అయినప్పుడు ఎసిడిటీ ఇష్యూ రావడం కానీ, యాసిడ్ రిఫ్లెక్స్ రావడం కానీ, అంటే పులితేన్పులు రావడం కానీ, లేదంటే అజీర్త చేయడం కానీ, డైజెషన్ ఇష్యూస్ రావడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి.
ఇవి రాకుండా ఉండాలి అంటే కనుక మీరు తీసుకున్న డైట్లో ఏదో విధంగా దాల్చిన చెక్కను కనుక యూజ్ చేసుకుంటే కనుక ఆ డైజెస్టివ్ డిస్కంఫర్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా రిలీవ్ చేస్తుంది. చాలామందికి కాన్స్టిపేషన్ ఇష్యూస్ కూడా ఉంటాయి. అంటే పొద్దున మోషన్ ఫ్రీగా అవ్వదు. ఈ మోషన్ ఫ్రీగా ఉన్నప్పుడు పొద్దున పూట ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో ఒక పావు లీటర్, 250 ml నుంచి 300 ml వరకు వాటర్లో గోరువెచ్చని నీళ్ళలో దాల్చిన చెక్క పొడి కలుపుకొని కొంచెం పసుపు వేసుకొని తాగగలిగితే వాళ్ళకి ఎట్లాంటి అజీర్తి ఉన్నా కానీ, ఎలాంటి డిస్కంఫర్ట్ ఉన్నా కానీ, అసిడిటీ ఇష్యూ ఉన్నా కానీ ఇది రిలీవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అండ్ అలాగే మన గట్ హెల్త్ అంటాం. అంటే ఇప్పుడు మన పెరుగు అందరికీ తెలిసిందే, పెరుగు మనకి ఎంత మంచిదో కూడా తెలిసిందే. సో దాంట్లో ప్రోబయోటిక్ అంటాం. అలాగే దీంట్లో కూడా ఈ ప్రీబయోటిక్ అనే గుణం అనేది ఉంటుంది. అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ని ఆ లైనింగ్ ఏదైతే ఉంటుందో, సెల్ వాల్ లైనింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని కాపాడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం కొంచెం కారం ఎక్కువ తిన్నా కూడా అది ఒక లేయర్ వేసి కాపాడుతుంది అనమాట. సో that ulcers అవి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కానీ ఇది కాపాడుతుంది కదా అని చెప్పేసి ప్రతి దాంట్లో దాల్చిన చెక్క వేసేసుకొని కారాలు అవి మిరియాలు ఎక్కువ వేసేసుకుని తినేస్తే కనుక డైజెస్టివ్ లైనింగ్ ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఏదన్నా కానీ మోడరేట్ అమౌంట్స్లో మనకు కావాల్సిన అమౌంట్స్లో యూస్ చేసుకుంటే కనుక చాలా మంచిది. Thank you.